Sugunala siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ రాగులు, సజ్జలు, జొన్నలు ఇలాంటివన్నీ పొడులుగా కాకుండా ఇలా తెచ్చుకొని మనం ఇంట్లో పొడి చేసుకోవాలంటే అండి, దుమ్ము, ధూళి, రాళ్ళు కూడా ఉంటాయండి. అవన్నీ అసలు మనం ఎలా క్లీన్ చేసుకోవాలి? ఈ రోజుల్లో చెరగటం రావట్లేదు కదండి. చెరగటం వస్తే పర్వాలేదు, అయినా కూడా అక్కడక్కడ రాళ్ళు మిగులుతాయి. ఇవన్నీ రాసుల్లాగా పోసి కాళ్ళతో అలా చేస్తారు కాబట్టి దుమ్ము ధూళి ఉండిద్దండి. చూడండి ఎంత వచ్చిందో, పైన మట్టి అదంతా ఎంత వచ్చిందో చూడండి. ఈ అంతా వంపేసుకోవాలి ఒకసారి. మనం పొడులు తెచ్చుకుంటే అండి వాళ్ళు అంతే వేసేస్తారు కానీ మనకలాగా కడుక్కొని అలా చేసుకోరు. ఇంకా చాలండి. దీన్ని ఇలా వెంటనే నీళ్లు పోయగానే వెంటనే ఒకసారి కడిగి పారబోసి వెంటనే తీసేసుకోవాలన్నమాట. ఇలా గాలించుకోవాలి. రాగులైనా, సజ్జలైనా, జొన్నలైనా ఏవైనా కూడా ఇలా గాలించుకోవాలి. ఇలా గాలించుకొని మొత్తం నేను అడుగుకు వచ్చేటప్పటికి చూపిస్తానండి. అంతా ఇలా గాలించుకొని ఒక కాటన్ క్లాత్ మన ఇళ్ళల్లో ఉంటాయి కదండి, లుంగీలు, టవల్స్ కొంచెం తీసేసినవి, వాటి మీద అవి బాగా శుభ్రంగా ఉతుక్కొని దాచుకున్నాం అనుకోండి, ఇలాంటి వాటికి ఉపయోగపడతాయి. ఇంకా వాటిని వేసుకొని మీకు మెల్లా ఉంటే ఇంటి ముందు, అదే ఇంటి ముందు ప్లేస్ ఉంటే ఇంటి ముందు ఆరేసుకోవచ్చు, లేకపోతే డాబా మీద ఆరబెట్టుకున్నారనుకోండి, బాగా మనం డ్రైగా ఉన్నప్పుడు నీళ్ళల్లో ఎలా పోసామో అలా ఆరిపోగానే పిండి చేసుకోవచ్చు. అన్నీ ఇట్లా ఒకసారిగా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు మిక్సీలు వేసుకొని ఫ్రెష్గా పిండి చేసుకొని రోటీలు చేసుకుంటే అండి చాలా బాగుంటుంది. రాగులు అయితే కొన్నాళ్ళు ఉంటుంది కానీ కొన్నాళ్ళు కూడా కాదు. రాగుల పిండి అయితే ఉండిద్ది కానీ ఒక వారం, సజ్జ పిండి ఉండదండి, అసలు టేస్ట్ కూడా పోద్ది, కండ్రగా ఉండిద్ది. తవుడు ఒకటి, సజ్జ పిండి ఒకటి ఎప్పటికప్పుడు ఫ్రెష్ కావాలి. ఊరికే కండ్రెక్కితే ఊరికే పాడైపోతాయి, తుట్టులు తుట్టులు పెట్టేస్తాయి. అందుకని మనం ఇలా క్లీన్ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే మొత్తం తెచ్చుకున్నాయి 2 కేజీలు కానీ 3 కేజీలు కానీ ఇలా తెచ్చుకున్నప్పుడు క్లీన్ చేసుకుని ఎండబెట్టుకొని డబ్బాలో పెట్టుకొని అవసరమైనప్పుడల్లా మిక్సీ చేసుకోవచ్చు. కేజీయో అర కేజీయో అంత. అంటే ఏవి మిక్సీ చేసుకున్నా కూడా రవ్వలు మాత్రం పారబోయొద్దండి. రవ్వలు కూడా ఉంచుకొని మనకు రవ్వలతో కూడా చాలా వంటలు ఉన్నాయి, చేసుకుందాం, ఏది వేస్ట్ కాదు. ఇలా ఇదంతా అయిపోయినాక అడుగుని ఎంత మట్టి వస్తుందో నేను చూపిస్తానండి. ఇంకోసారి మీకు సజ్జలు కూడా చూపిస్తా ఎలా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ రాళ్ళు, ఇవ్వండి మొత్తం రాళ్ళు, సన్నగా ఉండే ఇసుక అండి. ఈ మనం కొట్లో చేపించుకుంటే అలా క్లీన్ చేయరు, ఈ రాళ్ళు పంట కింద పడి అల్లాడతాం ఇవన్నీ. ఇప్పుడు సజ్జలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీన్ని కడిగేసి, ఏం లేదు, మీకు రాగులు ఫస్ట్ నుంచి చూపించలేదు కాబట్టి సజ్జలు చూపిస్తాను. ఇవి సజ్జలండి.
అన్నీ ఒకసారిగా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు, బాగా ఎండనిచ్చేసి. ఇవి మట్టి నేలల్లో పండేవి కాబట్టి, అది కాక రాసుల్లో కాళ్ళేసి తిరుగుతారండి ఎండబెట్టడానికి, వంగి చేయలేరు కదా. కాళ్ళేసి ఒక నలుగురు ఐదుగురు, దోగర కూడా పోయిద్ది కదండి. ఇక బాహ్ బాహ్ అనేసి ఆడే ఊయిని కూడా పోస్తారు. ఇంకా ఇలాంటి ఈ పైకి తేలినవన్నీ తాలువి. ఇంకా ఇవన్నీ పోగొట్టుకుంటే, ఇదంతా పోయినాక మనం చేసుకుంటే తాలువి. ఇంక ఇందుట్లో అసలు ఏం ఉండదు, ఊరికే పొట్టు రవ్వ అంతే. ఇలా చేసేసుకొని వీటిని కూడా మనం రాగులు ఎలా గాలించుకున్నామో అలా గాలించుకుందాము. వీటిని ఇంకా ఎక్కువ నానకుండా ఒక క్లాత్లో పోసి వస్తానండి. నేను డాబా పైన ఎండబెట్టుకుంటాను. మీకు ఆరబెట్టుకోవటం తెలుసు కదండి, ఎండలోకి తీసుకెళ్లి వీడియో తీస్తే రాదండి. అందుకని ఒక క్లాత్లో పోసుకుంటాను. ఎండలో ఎలా ఎండబెట్టుకోవాలో కూడా ఇక్కడే చూపిస్తాను. క్లాత్లో పోసుకొని వస్తాను. ఇలా ఇలా ఇంకంతా ఇలానే గాలించుకొని ఇసుక, మట్టి, దుమ్ము, ధూళి ఏమైనా ఉంటే అది నీళ్ళలో కరిగిద్ది కాబట్టి నీళ్ళ ద్వారా వెళ్ళిపోద్దండి. ఇసుక రాళ్ళు మాత్రం అడుగును మిగిలిపోతాయి. మనం ఇలానే ఆడించుకున్నాం అనుకో, బయట షాపులో తెచ్చుకున్నా ఒకటే, మనం ఇంట్లో తిన్నా ఒకటే అన్నమాట. అది కొంచెం జొన్నలు అయితే మొన్న చేశానండి, సజ్జలు రాగులు ఇవాళ చేస్తున్నాను. ఒక 2 రోజులు, ఒక రోజుకే ఎండిపోతాయి. మళ్ళీ బూజు పట్టుద్దేమో అని అనుకుంటే ఒక 2 రోజులు బాగా ఎండబెట్టుకోండి, బూజు ఏం పట్టదు. నేను ఎప్పటికప్పుడే పావు కేజీ అయినా అర కేజీ అయినా ఎప్పుడు కావాలనుకుంటే ఆ రోజే మిక్సీ చేసుకుంటానండి. ఇలానే ఉంచేసుకుంటాను. ఫ్రెష్గా తింటే ఆ టేస్టే వేరు. ఊరికే సిరిధాన్యాలు సిరిధాన్యాలు అని అంటున్నారు, అయ్యే తిందామని అనుకుంటే అట్లా కాదండి. ఆ సిరిధాన్యాలతో పాటు మనకి నీట్నెస్ కూడా అవసరం. తినే ప్రతి ఒక్కదానికి మంచి ఆయిల్ వాడటం, మంచిగా రాళ్ళు దుమ్ము ధూళి లేకుండా ఉండటం అట్లా అన్నమాట. ఇలా నీట్గా చెప్పినవన్నీ తిన్నామనుకోండి ఆరోగ్యంగా ఉంటాం. హాస్పిటల్స్ అనేవి ఇక ఉండవు అన్నమాట. మళ్ళీ పాత రోజుల్లాగా ఎక్కడో ఒకటి ఉంటుంది హాస్పిటల్. ఇవన్నీ ఒకప్పుడు మనకు అలవాటేనండి. కాకపోతే మన తాతలు, మన ముత్తాతలు, మన అమ్మమ్మలు కూడా తిన్నారు, మన అమ్మలు కూడా తిన్నారు. అందాకెందుకు నేను కూడా తిన్నా ఇవన్నీ. ఇంక ఇప్పుడు పిల్లలకి తెలియట్లేదు కానీ ఇదంతా మన ఆహారమే. మళ్ళా పరిచయం చేసుకోవాల్సి వస్తుంది. మనమే పరిచయం చేసుకున్నట్టుగా మన ఆహారాన్ని మనమే పరిచయం చేయించుకోవాల్సి వస్తుంది.
ఇలా గాలించినాక అడుగున ఎంత వస్తుందో చూపిస్తానండి. ఈ సజ్జల్లో జొన్నల్లో బాగా మట్టి ఉండిద్దండి. రాగుల్లో ఎక్కువ ఇసుకే ఉండిద్ది. వీటిల్లో ఉంటాయి బాగా రాళ్ళు, ఇనుము రంగులో ఉంటాయి. అంటే ఎర్ర అదే కంకర మట్టిలో అట్లాగా పోస్తారనుకుంటా, ఇలా ఉంటాయి. చూడండి, నీళ్లు 2 సార్లు కడిగి పోసినా ఇంకా నీళ్ళు ఎలా వచ్చినాయి. అంటే ఏవైనా తెచ్చుకొని సిరిధాన్యాలు ఇలా చేసుకొని మనం డబ్బాలో నిలవ ఉంచుకొని మనకు కావాలనుకున్నప్పుడు ఎప్పటికప్పుడు. చూడండి సజ్జల్లో ఎంత వచ్చిందో చూడండి. ఇది మొత్తం ఇదిగోండి, అన్ని రాళ్ళే. ఈ రాళ్ళన్నీ మన పొట్టలోకి పోతాయి కదండి క్లీన్ చేసుకోకపోతే. బయట కొనుక్కొచ్చుకున్న దుమ్ము ధూళి, బయట కొద్దిసేపు తిరుగుతుంటేనే 100 తుమ్ములు దాకా వస్తున్నాయి. ఇంక ఇలాంటి మన పొట్టలోకి పోతే ఎలా ఉంటుందో చూడండి. ఇవి తీసేద్దామండి. తీసేసి వీటిని ఎలా ఆరబోసుకోవాలో నీళ్ళన్నీ వడకట్టేసేసుకొని ముందు రాగుల్ని ఆరబోసి చూపిస్తానండి. ఇంకా రాగుల్లాగే సజ్జలు కూడా బాగా ఎండబెట్టుకొని మనం డ్రైగా నీళ్ళలో పోసేటప్పుడు ఎలా ఉందో అలానే ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుందామండి. మీ ఇష్టం. రోజు ఎప్పటికప్పుడు చేసుకోవాలంటే మాకు ఓపిక లేదు, మేము చేసుకోలేమనంటే రాగి పిండి అయిన వారం ఉండిద్ది, కానీ సజ్జ పిండి ఉండదండి. సజ్జ పిండి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే ఆ టేస్టే వేరు. మీరు ఒక్కసారిగా స్టోర్ చేసుకుంటే కుదరదు, బాగోదు. ఇదిగోండి, ఒక క్లాత్ వేసుకొని మేము డాబా పైకి వచ్చాము. ఈ ఎండకి ఊరికే ఎండిపోతుందండి, ఒక గంట చాలు. ఇలా ఎండబోసేసుకొని గంట సరిపోతుంది. ఒక గంట తర్వాత వచ్చి ఒక్కసారి నెరిపేసుకుంటే మళ్ళా సరిపోయింది. రాగులు ఇంకో దాని మీద ఇంతే క్లీన్ చేసుకొని ఆరోగ్యంగా ఆనందంగా పంటకి ఏమి తగలకుండా, పళ్ళ నొప్పి రాకుండా, కడుపులోకి దుమ్ము ధూళి రాళ్ళు రప్పలు పోకుండా మనం ఇంట్లో ఇలా చేసుకుంటే అసలు ఆనందమే వేరండి. మనం సొంతగా ఇంట్లో చేసుకుంటుంటే ఎవరన్నా అబ్బా భలే చేశారు, భలే ఉన్నాయి, మేము కొన్న పిండికి రాళ్ళు వచ్చినాయే అన్నాం అనుకో, మనం ఆనందంగా నేను చేసుకొని ఇంట్లో మేము చేసుకున్నామండి, మిక్సీలు వేసుకుంటున్నాం, మీరు కూడా అలా వేసుకోండి అని చెప్పొచ్చు. అసలు ఆనందమే వేరు మనల్ని పొగుడుతుంటే. ఇంకింతే, ఒక గంటలో ఈ ఎండకి గంటలో ఆరిపోతాయండి. ఇంకా మీకు డౌట్ ఉంటే రోజంతా ఉంచుకోండి. ఇంత ఎండలో ఆరబోస్తే రోజు సరిపోయిద్ది. స్టోర్ చేసుకొని మిక్సీ చేసుకోవడమే. ఇంతే. దుమ్ము పడిద్ది అనుకున్నారనుకోండి, దుమ్ము పడిద్దేమో దీని మీద కూడా దుమ్ము పడిద్దిగా అని అనుకుంటారనుకో, అప్పుడు దీన్ని ఇలా వేసేసుకోండి. నేను వేస్తాను.
ఇలా వేసేసుకో, అప్పుడు దుమ్ము పడదు, ఎండుతాయి, ఆరుతాయి. ఎండకి లోపల కూడా ఎండ తగిలిద్ది, ఆరుతాయి అన్నమాట. అంతే. మళ్ళీ గంట తర్వాత వచ్చి మొత్తం ఆరినాక కిందకి తీసుకొచ్చి చూపిస్తాం. ఇదిగోండి, బాగా ఆరిపోయినాయి. మళ్ళీ మనం ఫస్ట్ నీళ్ళల్లో పోసుకునేటప్పుడు ఎలా ఉన్నాయో అలా నోట్లో వేసుకుంటే అట్లా కొరకొరలాడతాయి. ఇంకా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి సజ్జలు. సజ్జలకు బాగా చీమలు ఎక్కినాయి. నోట్లో వేసుకుంటే నోరు కుడతాయేమో. చీమలు పోయినాక స్టోర్ చేసుకుంటాను. ఇది ఇప్పుడు నేను పిండి ఆడించుకుంటానండి. పిల్లలు నూడిల్స్ కావాలన్నారు, రాగి నూడిల్స్ చేసుకోవడానికి. మీకు కూడా చూపిస్తాలేండి. ఇవి మనకు అవసరమైనప్పుడే సజ్జలు మనకు అవసరమైనప్పుడే పొడి చేసుకోవాలి, పిండి చేసుకోవాలి. లేకపోతే బాగోదు, కండ్రగా ఉండి టేస్ట్ ఉండవు. ఇంకా వీటిని స్టోర్ చేసుకుంటానండి. ఇంతే సిరిధాన్యాలను క్లీన్ చేసుకునేది.